చంద్రబాబు ఇచ్చిన హామీ మేరకు భవన నిర్మాణ సంక్షేమ బోర్డును పునరుద్ధరణ చేయాలి. ఐఎఫ్టియు భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టియు జంగారెడ్డిగూడెం డివిజన్ స్థాయిలో జరిగిన సమావేశంలో ప్రముఖ న్యాయవాది యేసుబాబు మాట్లాడుతూ రాష్ట్రంలో 2009 నుంచి సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారని, కానీ గత 5 సంవత్సరాలుగా బోర్డును మూసివేశారని, ఆ బోర్డులో ఉన్న డబ్బుని ప్రభుత్వాలు అప్పుగా వాడుకున్నాయి. ఆ డబ్బును ప్రభుత్వం జమ చేయాలని, అదేవిధంగా అన్ని నిర్మాణాలపై సెస్ను వసూలు చేసి కార్మిక సంక్షేమ బోర్డు ద్వారా ప్రమాద మరణం, సహజ మరణం, హాస్పిటలైజేషన్, ప్రమాదంలో వికలాంగులైన వచ్చే నష్టపరిహారాలు, కూతురు లేక భార్య ప్రసవ ఖర్చులకు, కూతురి వివాహానికి ఇచ్చే 50,000 తదితర వాటిని పక్కనున్న రాష్ట్రాలు ఇస్తున్నట్లుగా పెంచి ఇవ్వాలని అన్నారు. ఇప్పటికే ప్రమాదాలు జరిగి మరణించిన అనేక మంది భవన నిర్మాణ కార్మికుల కుటుంబాలు తీవ్రంగా నష్టపోయాయని ఇప్పటికైనా అమలు చేయాలని కోరారు. ఐఎఫ్టియు రాష్ట్ర కోశాధికారి కెవి రమణ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అసంఘటిత రంగ కార్మికులకు పని భద్రత, ఉపాధి భద్రత కూడిన చట్టం చేస్తామని హామీ ఇచ్చిందని, ఆ హామీలు నిలబెట్టుకోవాలని అన్నారు. అదేవిధంగా ఆటోమోటార్, రవాణా రంగ కార్మికులకు సంక్షేమ చట్టం ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. కేంద్రం తీసుకొచ్చిన 4 లేబర్ కోడ్స్కి వ్యతిరేకంగా కార్మిక వర్గం ఉద్యమించాలని, 12 గంటల పని విధానాన్ని వ్యతిరేకించాలని, అనేక సంవత్సరాలుగా కార్మికులు పోరాడి సాధించుకున్న 44 లేబర్ చట్టాలు అమలయ్యే విధంగా రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం, జనసేన ప్రభుత్వాలు కృషి చేయాలని కోరారు. ఇంకా ఈ సమావేశంలో డివిజన్ కార్యదర్శి మంచలి రాజు, కోట శివకృష్ణ, కొల్లి రాంబాబు, ఎడపల్లి బుజ్జయ్య, వాసుబోయిన శ్రీను, కొత్తూరు వెంకటేశ్వరరావు, కొండయ్య, శ్యామలరావు, బాలం నరేష్, కర్రీ సూర్య తదితరులు పాల్గొన్నారు.
గత ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి అమల్లో అధికారంలోకి వస్తే భవన నిర్మాణ కార్మిక రంగానికి సంబంధించినటువంటి సంక్షేమ బోర్డుని పునరుద్ధరిస్తానని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంతవరకు కూడా ఆ భవన నిర్మాణ కార్మిక రంగానికి సంబంధించిన సంక్షేమ బోర్డుని పునరుద్ధరించడానికి సంబంధించినటువంటి ఏ విధమైన చర్యలు తీసుకోలేదు. తక్షణమే భవన నిర్మాణ కార్మిక రంగానికి సంబంధించినటువంటి సంక్షేమ బోర్డుని పునరుద్ధరించాలని చెప్పేసి అని సుప్రీంకోర్టు ఏదైతే చెప్పిందో 1996లో దాని ప్రకారంగా వసూలు చేస్తున్నటువంటి సెస్ని ఇవాళ భవన నిర్మాణ కార్మిక రంగానికి కార్మికులకి ప్రమాదాలు జరిగినప్పుడు ఇచ్చేటువంటి సంక్షేమ కార్యక్రమానికి ఇవ్వాల్సిందిగా ఇవాళ ఐఎఫ్టియు డిమాండ్ చేస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఈ యొక్క హామీని అమలు చేయాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా రాబోయే కాలంలో అన్ని కార్మిక సంఘాలతో ఉద్యమాలు నిర్వహించాలని చెప్పేసి అని నిర్ణయించడం జరిగింది.
ఈరోజు భారత కార్మిక సంఘాల సమాఖ్య ఐఎఫ్టియు జంగారెడ్డిగూడెం డివిజన్ కమిటీ విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ సమావేశంలో భవన నిర్మాణ సంక్షేమ బోర్డుని పునరుద్ధరించాలని చెప్పి కోరడం జరిగింది ప్రభుత్వాన్ని. అదేవిధంగా ఎన్నికల ముందు చంద్రబాబు గారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న హమాలీ రంగానికి, మోటార్ రంగానికి ఒక హామీ ఇచ్చారు. హమాలీలకు భవన నిర్మాణ కార్మికుల వల్లే సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి వారిని ఆదుకుంటామని చెప్పి, అదేవిధంగా మోటార్ రంగంలో ఉన్నటువంటి కార్మికులు, ఆటో మోటార్ రంగ కార్మికులు కూడా సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఇవి అమలు చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. అదేవిధంగా కేంద్రం ఏదైతే అనేక సంవత్సరాలుగా కార్మిక వర్గం పోరాడి సాధించుకున్న 44 లేబర్ చట్టాలను రద్దు చేసిందో దాన్ని పునరుద్ధరించాలని, కార్మికులకు వ్యతిరేకంగా తెచ్చిన 4 లేబర్ కోడ్స్ని రద్దు చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. అదేవిధంగా ఈరోజు ఫ్యాక్టరీలలో ఈరోజు సరైనటువంటి ఫెసిలిటీ లేక ప్రమాదాలు జరిగి అనేక మంది కార్మికులు మరణిస్తున్నారు. ఖచ్చితంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అటువంటి ఫ్యాక్టరీలపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసి కార్మికులను ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం.